Welcome back. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మరో బంపర్ ఆఫర్ ప్రకటించింది. ₹1,00,000 విలువైనటువంటి ఈవీ వెహికల్ని పూర్తిగా ఉచితంగా అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నూతన పథకానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. అంటే ఈ పథకం ఏంటి, ఈ పథకానికి కావలసినటువంటి అర్హతలు ఏంటి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేయాలి, పూర్తిగా ఉచితంగా వచ్చేటటువంటి ఈ వెహికల్ని ఎలా పొందాలి మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్కి so EV scooters, 3 wheeler EV స్కూటర్ని పూర్తిగా 100% ఫ్రీగా మీకు ఇవ్వబోతుంది. అయితే ఈ పథకానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఈ పథకం ఎప్పటి నుంచి మొదలు పెట్టబోతున్నారు, ఎలా ఈ వెహికల్ని పొందొచ్చు, ఇక్కడ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పథకం ప్రకారం బేసిక్ ఎలిజిబిలిటీ ఏంటంటే కనీసం 70% లేక అంతకన్నా ఎక్కువ అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తులకు మేల్ ఆర్ ఫీమేల్కి ఈ 3 వీలర్ ఈవీ స్కూటర్ అందించబడుతుంది. రెండోది ఏజ్ చూసినట్లయితే 18 to 45 years, అంటే 18 నుండి 45 సంవత్సరాల మధ్య కలిగిన స్త్రీ పురుషులందరూ కూడా ఈ పథకం క్రింద అర్హులు. ఇక ఇన్కమ్ విషయానికి వచ్చినట్లయితే ఏడాదికి 3 లక్షల లోపు ఆదాయం అనేది ఉండాలి. 3 లక్షల లోపు ఆదాయం అనేది ఉండాలి. ఇక ఎడ్యుకేషన్ విషయానికి వచ్చినట్లయితే డిగ్రీ లేక అంతకన్నా higher education, degree or higher education ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే స్వయం ఉపాధి, ఏమైనా వ్యాపారం కానీ చిన్న చిన్న షాపులు కానీ అలాంటి రన్ చేస్తున్న వాళ్ళకి కూడా హై ప్రయారిటీ ఇవ్వటం జరుగుతుంది. ఈ పథకం క్రింద ఈ 2024-25 ఫైనాన్షియల్ ఇయర్లో 1750 వెహికల్స్ని అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎలా ఇస్తుందంటే నియోజకవర్గానికి 10 మందిని ఎంపిక చేసి ఆ 10 మందికి పూర్తిగా ఉచితంగా ఈ వెహికల్స్ అనేవి అందించబోతున్నారు. ఈ వెహికల్కి సంబంధించినటువంటి పూర్తి బడ్జెట్ అమౌంట్ని ఈ 2024-25 ఆర్థిక సంవత్సరంలో కేటాయించేశారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే కల్లా 1750 మందికి, అంటే నియోజకవర్గానికి 10 మంది చొప్పున ఈ ప్రాజెక్టు కింద ఫ్రీ వెహికల్స్ని అందించబోతున్నారు. ఈ ఫ్రీ వెహికల్స్ అనేవి మనకు 3 years free servicing guarantee కూడా ఉంటుంది. ఈ వెహికల్స్ని పొందడానికి అంటే ఈ వెహికల్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ప్రస్తుతం గైడ్ లైన్స్ రూపొందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. గైడ్ లైన్స్ రూపొందించిన తర్వాత రాబోతున్నటువంటి క్యాబినెట్ సమావేశంలో దీన్ని చర్చించి, ఆల్రెడీ దీన్ని ఆమోదించారు కాబట్టి ఆ గైడ్ లైన్స్ని చర్చించిన తర్వాత ఈ పథకాన్ని అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవటానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలంటే ఫస్ట్ మీ యొక్క ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ప్రూవ్ చేసేటటువంటి సర్టిఫికేట్, అది గవర్నమెంట్ డాక్టర్ చేత ఇష్యూ చేసి ఉండాలి. రెండోది మీ యొక్క ఆధార్ కార్డ్, మూడోది మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, దీంతో పాటు మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. ఇవి బేసిక్ డాక్యుమెంట్స్ మీకు కావాలి. ఈ ప్రోగ్రామ్ లాంచ్ అయిన తర్వాత ఈ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ని మన సచివాలయాల ద్వారా మనం అప్లై చేయవలసి ఉంటుంది. సచివాలయ సిబ్బంది ఈ అప్లికేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత స్క్రూటనైజ్ అనేది ఉంటుంది. స్క్రూటనైజ్ తర్వాత ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది మనకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అండ్ సచివాలయాలకి అందుబాటులోకి వస్తుంది. ఆ విధంగా ఈ వెహికల్స్ మన వరకు వస్తాయి. దీనికి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ని మీకు ఈ ఛానల్ ద్వారా మీకు రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, అలాగే మీ యొక్క పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి అడ్వైజెస్ని, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి డిఫరెంట్ ఇష్యూస్ని మీకు ఈ వీడియో ద్వారా అందిస్తూ ఉంటాను. సో కాబట్టి నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవ.